నేను తెలుసా కాకినాడ జిల్లాలోని ప్రతిపాడు పోలీసుల తీరు సత్య వినోద్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులను దుర్భాషలాడుతూ మహిళలపై దౌర్జన్యం చేస్తున్న పోలీసులు దాదాపు పదకొండు రోజుల నుండి రిలే నిరాహార దీక్ష చేపడుతున్న జరగని న్యాయం కంచె చేను మేస్తుందన్నట్లు ఉంది ఇక్కడ పరిస్థితి న్యాయం చేయవలసిన పోలీసులే నేను ఫలానా కులమని చెప్పుకునే పరిస్థితిలో ప్రతిపాడు ఎస్ఐ లక్ష్మీకాంతం పూర్తి స్థాయిలో నాకు ఆస్తి నష్టం జరిగిందంటూ నాకు న్యాయం చేయండి అంటూ అధికారులను వేడుకుంటున్న సత్తి వినోద్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు పదే పదే కోర్టు వారు ఇచ్చిన కోర్టు ఇచ్చిన ఇంజెక్షన్ ఆర్డర్ పోలీస్ ఎయిడెడ్లను ఉల్లంఘిస్తూ నాకు ఆస్తి నష్టం కలిగిస్తున్న చింతాకుల ప్రభాకర్ రావు మరియు వారి మనుషులను బైండోవర్ చేసి

ఉమామహేశ్వర్ రెడ్డి సోషల్ అండ్ హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ అయితే నేను ఒక ముప్పై సంవత్సరాలుగా రెండు వేల పన్నెండు నుంచి జస్టిస్ చంద్ర రెడ్డి గారు అపాయింట్ చేశారండి అప్పటి నుంచి కూడా నేను ప్రజాసేవ ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా ఒంటరిగానే వెళ్ళి పోరాడే వారికి సహాయం చేస్తానండి ఇది నా యాక్టివిస్ట్ అయితే ఈ ఎస్ఐ గారు ఏం చేసిందంటే అండి నిన్న కలెక్టర్ గారు వస్తున్నారు ఈ ధర్నా కూడా ఆయన దృష్టికి వెళుతుంది అని మేము ఎంతో ఆశతో కూర్చున్నాం అండి ఇక్కడికి వచ్చండి మీరు కలెక్టర్ గారు నాపిన ఈ ధర్నా కాగితాలు ఆయన కానీ ఎటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చిన మర్యాదగా ఉండదు ఇలాగలాగని ఏళ్ళు చెప్తూ ఇక్కడ మేమేం మాట్లాడలేదండి ఈ లోపల కలెక్టర్ గారు వచ్చేస్తున్నారండి కలెక్టర్ గారు వచ్చేస్తుంటేనే ఇక్కడ ఈ మొత్తం స్టాఫ్ కొంతమంది పోలీసు వాళ్ళు బందోబస్తు పెట్టేసి మమ్మల్ని ఎలా ఎలా వెనక అసలు కలెక్టర్ గారిని కలనవ్వకుండా మాట్లాడినవ్వకుండా వెనక ఇలాగా అడ్డు చేశారండి ఆవిడ చేస్తే కలెక్టర్ గారు ఆగండి నాది నేను ఒకసారి పివి నరసింహరావు గారితో మాట్లాడినప్పుడు కూడా అదే వాయిస్ అండి మీ మీడియా మిత్రులందరికీ సీనియర్ మీ జూనియర్స్ అండి సీనియర్స్ కి తెలుసండి అని అంటే వెంటనే కరెక్ట్ గా అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఆగారండి అక్కడ ఆగి రమ్మన్నమని చెప్పారండి రమ్మన్నమని చెప్తే ఇంకా ఆవిడ ఎదురుగుండా వచ్చేసండి గుండెలు చెయ్యేసి ఎలా చూసి అలా చూసి చాలా బేబెచ్ఛంగా ఆవిడ ఒక రౌడీ ఒక రౌడీ గా ఉందండి అసలు మెయిన్ క్రిమినల్ ఆవిడే అండి ఆవిడని మరి ఆవిడ మీద ఎటువంటి యాక్షన్ ఎందుకు తీసుకుంటలేదో మాకు అర్థం అవ్వట్లేదండి అసలు చింతాకులు భాస్కర్ రావుకి మాకు భూమి తగాద విషయం గొడవ అయితే ఈవిడ ఓవర్ యాక్షన్ వేయటం మాకు అర్థం అవట్లేదండి మరి న్యాయం చెయ్యాలి కదండి అక్కడ భూమి అండి ఇప్పుడు శ్రావణ మాసం అండి మాకు మంచి బిజినెస్ టైం అండి అరటిపళ్ళు గెల్ అవన్నీ అమ్ముకుని ముందు మూడు నెలల క్రితం నరికెత్తే అప్పుడు ఒక ఇరవై లక్షలు పాతి లక్షలు నష్టం చేశారండి బోన్లే కంప్లైంట్ ఇచ్చి అలా చూసేటట్టు మళ్ళీ ఈ ఈ మధ్యనండి అరటిపళ్ళు కూడా ఆదాయం మాకు రా నరికించేశారండి బ్రహ్మాజీ అన్నవాడు ఒకడండి ఏండి అలా ఇంకా ఉన్నారండి చాలా ఒక ఐదు ఆరుగురు ఉన్నారండి అయితే నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసా మూసుకుని ఎన్ని బంద్ మూసుకుని మీరు వెళ్ళిపోవడం మంచిది లేకపోతే నేను మీ మీద అట్రాసిటీ కేసు ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యి ఉండండి ఒక ఎస్ఐ స్థానంలో ఉండి కులాల పేరు ఎత్తవచ్చండి అసలు అసలు ఆవిడ ఏ కులమో మాకు తెలీదు పేరు చూస్తే హిందూ పేరు నేను ఎస్ఐ ఎస్ఐ ఎందుకండి అవన్నీని ఆ కులాల పేర్లు ఎత్తకూడదండి అసలు ఒక మంచి జాబు హోల్డర్ లో ఉన్నప్పుడు కులం పేరు అసలు ఎత్తకూడదండి మన కులం మనం అందరం ఒకటే మన మానవ జాతి మన అందరం ఒకటే అక్కడ అది ఒకటండి అవి బ్లాక్మెయిల్ చేస్తుందండి ఫోన్లు చేసి నేను ఎలా చేస్తాను మిమ్మల్ని అలా చేస్తానని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తుందండి చింతాకులు భాస్కర్ రావుని ఇప్పుడుకి వచ్చి అరెస్ట్ చేయలేదు ఆ నరికేసిన వాళ్ళు ఫోటోలు వీటోలు మొత్తం వీడియోలు మొత్తం అన్ని చైన్ లాక్ వెళ్ళిపోయిన దొంగల్ని అందరినీ కూడా అండి ఆధార్ కార్డులతో సహా మొత్తం అన్నీ ఇచ్చామండి ఎస్పీ ఇంక ఎలా చేస్తున్నాని డిఎస్పి వెళ్తే ఎస్పీ గారికి కూడా అయితే మాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎస్ఏ అందుకని ఇప్పుడు వారు యాక్షన్ తీసుకుని ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పిందండి చెప్పారండి ఎస్పీ గారు కూడా చూసండి ఈ చింతాకల్ భాస్కర్ రావు ఈడేవాడు ఈ యాక్టివ్గా ఉన్నాడు ఈడే ముసలోడు ఎవరికైనా చెప్తుంటే ముసలోడు అని చెప్తున్నారండి చేసి పనులన్నీ ఇలాంటి చండాలం పనులు చేస్తున్నాడండి ఏదో ఏదో సినిమాల్లో ఆడాడు అయితే నాన్న ఈ విధంగా మాకు పోలీసు వారి నుంచి ఎటువంటి సహాయం అందలేదు సార్ ఇప్పుడు ఎందుకు ఎలా చేస్తున్నారో మాకు అర్థం అవట్లేదండి ఎవరు సపోర్ట్ తో చేస్తున్నారో ఆ భగవంతుడికే తెలుసండి మాకు మాత్రం న్యాయం జరగట్లేదండి మాకు ఎప్పుడు అన్యాయమే జరుగుతుంది మీరు ఎక్కడి నుంచి ఇవన్నీ వదిలేసి పొందనే అంటున్నారు తప్పండి న్యాయం చేస్తానని అన్నట్లేదు సార్ దయచేసి మీరు స్పందించి మాకు న్యాయం జరిగేలాగా ఏర్పాటు చేయించండి సార్ వినోద్ రెడ్డి గారు చాలా ధర్మాత్ముడండి ఆయన ఆయన ఎవ్వరికి ఏ ఇబ్బంది కలిగించరండి ఎంతో మందికి వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి అందరూ అండి చాలా ధర్మాత్ములు అండి భేదవారికి ఎంతో బాగా చూస్తారు సాగర్ ప్రదీప్ రెడ్డి అండి నా పేరు గత పదకొండు రోజులుగా మేము రిలీ నిరాహార దీక్ష చేస్తున్నామండి మా బావగారు తోట చింతాకలి భాస్కర్ రావు అనే వ్యక్తి నాశనం చేయడం జరిగిందండి దాని మీద మేము ఫిర్యాదు చేయడం కూడా జరిగిందండి నిన్న కలెక్టర్ గారు మా ధర్నా టెంట్ ఎదురుకుంటూ వెళ్తుండగా మేము కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసామండి వినతి పత్రం ఇవ్వడానికి కలెక్టర్ గారు వెళ్ళి అక్కడ కారు ఆప్ చేయడం జరిగిందండి మేము కలెక్టర్ వద్ద కలెక్టర్ గారి వద్ద కారు వద్దకు వెళ్తుంటే ప్రత్తిపాడి ఎస్ఐ ప్రత్తిపాడి ఎస్ఏ మేడం గారు మా అమ్మగారి మీద చేసుకోవడం జరిగిందండి మీ మీ మమ్మల్ని అందరిని ఆపి చాలా అవమానంగా మమ్మల్ని దుర్భాషలాడుతూ తోయడం జరిగిందండి మా మాకు తెలిసిన వ్యక్తి సదరు సన్నివేశం వీడియో తీస్తుంటే ఆయన ఫోన్ కూడా లాక్కుని దౌర్జన్యంగా ఫోన్ లాక్కుని తీసుకు వెళ్ళిపోవడం జరిగిందండి గతంలో కూడా ఫిబ్రవరి నెలలో కూడా మా మావయ్య గారికి సంబంధించిన తోట ధ్వంసం చేస్తాయండి మా మిస్ మమ్మల్ని కొట్టి మా మిస్సెస్ గారు మెడలో మంగళసూత్రం తీసుకెళ్ళి వెళ్ళిపోతుండగా వన్ వన్ టూ కాల్ చేయగా ఎస్ఏ మేడం గారు వచ్చారండి ఆవిడకి మేము పట్టుకు వెళ్ళిపోతున్న దొంగలు చూపిస్తే వాళ్ళని పట్టుకోకుండా తిరిగి మా మీద దౌర్జన్యం చేసి నిన్ను బంగారం వేసుకుని ఎవరు తిరగమన్నారు మంగళసూత్రాలు వేసుకుని ఎవరు తిరగమన్నాడని అతి దారుణంగా మాట్లాడారండి మాతో ఇంకా దౌర్జన్యంగా బిహేవ్ చేస్తంటే నా నేను కోర్టుకు వెళ్తానన్నానండి కోర్టుకు వెళ్తానని నా మాటకి ఆవిడ నన్ను చంపదెబ్బ మీద అందరూ చూస్తుండగా చుట్టుపక్కల రైతులందరూ చూస్తుండగా నన్ను చంప మీద కొట్టడం జరిగిందండి ఆవిడ మాటి మాటికి అండి మా దగ్గర వీడియో సాక్ష్యం కూడా ఉందండి నేను ఎస్సీ క్యాండిట్ ని ఎస్సీ క్యాండిట్ ని మొన్న మా తోట చూడడానికి డిఎస్పీ గారు ఎంక్వైరీకి రావడం జరిగిందండి ఎంక్వైరీ అయిన తర్వాత సిఏ గారి సమక్షంలోనే నేను నేను ఎస్సీ క్యాండిడేట్ ని నేను ఎస్సీ క్యాండిడేట్ నిన్న బ్లాక్ మెయిల్ చేస్తుందండి అసలు ఆవిడ ఆవిడ కుల ప్రస్తావన మాకు ఎందుకండి ఆవిడ ఏ కులం అయితే మాకు ఎందుకండి మమ్మల్ని బ్లాక్ చేయవలసి బ్లాక్మెయిల్ చేయవలసిన పని ఏంటండి ఒక యూనిఫామ్ లో ఉన్న అధికారి కులం పేరుతో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం ఎంతవరకు ధర్మం అండి మా దగ్గర వీడియో ఉందండి నన్ను చాలా విధాలుగా ఆవిడ వేధిస్తున్నారండి మీద మీదకు వస్తున్నారండి కొడుతున్నారండి ఆడు ఈడు అంటున్నారండి నీ అంతు చూస్తా అంటున్నాడు అలాగా నన్ను చాలా వేధిస్తున్నారండి ఈ దయచేసి పత్రికా మిత్రులందరూ మా మాకు మద్దతు ఇచ్చి ఎస్ ఎస్ఐ గారు ఎస్ఐ గారి మీద మేము ఆల్రెడీ ఎస్ఐ గారికి ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందండి ఎస్పీ గారు డిఎస్పీ గారికి విచారణ నిమిత్తం పంపించడం జరిగిందండి ఈ మీడియా మిత్రులందరూ మాకు సపోర్ట్ చేసి ఎస్ఐ గారు మా మీద ఫాల్స్ కేసులు పెట్టడానికి మళ్ళీ మమ్మల్ని దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టడానికి మమ్మల్ని అరెస్ట్ చేయమని రకరకాలుగా మమ్మల్ని బెదిరింపులు చేస్తున్నారండి ఈ పత్రిక సమక్షంగా మీకు తెలియజేస్తున్నాను మాకు అన్యాయం జరిగితే మేము పోలీసులకి పోలీసులను ఆశ్రయించవలసిన పరిస్థితి అండి కానీ పోలీసుల వల్లే మాకు అన్యాయం జరుగుతుందండి మాకు ఎస్ ఎస్ఏ మేడం ప్రతిగూడ ఎస్ఏ మేడం లక్ష్మీకాంతం గారు వల్ల మాకు హాని ఉందండి ఆవు నుండి మాకు రక్షణ కల్పించి మాకు సహాయం చేయవలసింది కోరు ప్రార్థిస్తుంది అలాగే జిల్లా ఎస్పీ గారు జిల్లా కలెక్టర్ గారు మా మా ఫిర్యాదుని క్షుణ్ణంగా పరిశీలించి దర్యాప్తు జరిపి మాకు రక్షణ కల్పించాల్సిన కోరు ప్రార్థిస్తుంది